ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు రాష్ట్రాన్ని నాశనం చేసిన జగన్ కు మరో ఛాన్స్ ఇస్తే సర్వనాశనం చేస్తాడని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Adireddy Srinivas, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana నిప్పులు చెరిగారు. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కూటమి నేతృత్వంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, ఛాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీను తదితరులతో టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వర్ పర్యవేక్షణలో భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా స్థానిక కోటగుమ్మం నుంచి మెయిన్ రోడ్లోని ప్రతి వ్యాపారస్తులు, అలాగే వివిధ పనుల నిమిత్తం మెయిన్ రోడ్డుకు వచ్చిన ప్రజలకు సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో పాటు జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అవలంబించిన ప్రజా వ్యతిరేక విధానాలపై ముద్రించిన కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆదిరెడ్డి అప్పారావు, ఆదిరెడ్డి శ్రీనివాస్, అత్తి సత్యనారాయణ మాట్లాడుతూ చంద్రబాబు పాలనకు ఇప్పుడున్న వైసీపీ పాలనకు తేడాలు గమనించాలని ప్రజలను కోరారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కారం చూపిస్తుందన్నారు.
మన ఆంధ్రాలో ఏం లేవు కదా. మీ ఓట్లు ఎక్కడ ఉన్నాయి? ఏం చేస్తాం ఈసారి? ఈసారి టీడీపీ జనసేన ఓటు వేయాలి. మీతో కో ఎంప్లాయీస్ అందరూ కూడా డిస్కస్ చేసుకోండి. అట్లీస్ట్ 4 రోజుల ముందు రండి.
ఓటింగ్ రండి అమ్మా.
అది కాదన్న, 4 రోజుల ముందు రండి. మీరు రోడ్డు వేలో వచ్చాడనుకో జగన్ రోడ్లను గుంతలు పెడేస్తాడు, ట్రైన్లో వచ్చాడనుకో ట్రాక్లు పీకేస్తాడు, ఫ్లైట్లో వచ్చాడనుకో మబ్బులు పుట్టించేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు.
నాగమణి గారు,
నాగమణి గారు, కరెంట్ ఛార్జీలు మీకోసం ఈ మేనిఫెస్టో తెలుగుదేశం జనసేన పార్టీ. అన్నా, భవిష్యత్తు బాగుండాలంటే టీడీపీ జనసేన. వ్యాపారస్తులు బాధలు తెలుసుకున్నారు కదా, టీడీపీ జనసేన రావాలి, సహకరించండి.